శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 64వ సంచిక అక్టోబర్ 1952లోని మూడవ కథ అపూర్వ సౌధం. ఇది 10వ భాగం. మొదటి 9 భాగాలు వినని వాళ్ళుంటే లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, వినేయండి. ఆలయంలో పులులు సింహాలు మీదికి రాగా శక్తిసింహుడు పారిపోవటం, మంత్రి తారసపడి దేవసింహుని దగ్గర చేరుకోవటం, వైద్యుని పరిస్థితి క్లిష్టం కావటం, వైద్యుడికి పక్షి రూపంలో వృద్ధురాలు కనిపించటం, అది ఆలయానికి పోయి శక్తిసింహుణ్ణి వైద్యుణ్ణి కలియటం, దేవసింహుని గురించి యోచన చేయటం వరకు విన్నాం కదా. ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఆలయంలోకి వెళ్ళిన వృద్ధురాలు దేవసింహుడి కోసం వెతికి వాడు కనబడకపోయేసరికి బయటకు వచ్చేసింది. ఆమె ఎప్పుడు బయటకు వస్తుందా అని ఎదురు చూస్తున్న శక్తిసింహుడు, వైద్యుడు ఆమె రావటం గమనించి ఆమె వద్దకు పోబోయారు. కానీ వృద్ధురాలు వాళ్ళని గమనించనట్టే సాగిపోయింది. పైగా రివ్వున ఆకాశ మార్గాన ఎగిరిపోయింది. శక్తిసింహుడు, వైద్యుడు నిస్తబ్దులైపోయారు. దిగువన ఒక చోట దేవసింహుడితో సహా మంత్రి కనిపించాడు వృద్ధురాలికి. ఆమె క్రిందికి దిగివచ్చి మంత్రి వంక దేవసింహుడి వంక తేరిపార చూసింది. ఆమె చూపుల అర్థం గ్రహించాడు మంత్రి. అప్పుడు వృద్ధురాలు, నేను ఎన్ని విధాల రక్షించాలని ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయిందే అని భయపడ్డాను. ఆ శక్తిసింహుడి చేతిలోనే పడితే కుర్రవాడు ఏమయ్యేవాడో. వాడిని పట్టాలని వాళ్ళ అన్ని ప్రదేశాలు గాలిస్తున్నారు. కనుక జాగ్రత్తగా ఉండాలి. అందుకు అపూర్వ సౌధం కంటే సురక్షితమైన చోటు మరి లేదు. నాతో రండి, మిమ్మల్ని అక్కడ చేరుస్తా అని అంది. అందుకు మంత్రి ఆత్రంతో, ఇంకా ఎంతకాలం? మా తల్లి దేవప్రియ ఏమైంది? శక్తిసింహుడి సంగతి అటో ఇటో తేల్చుకోవటం మంచిది కదా అని అన్నాడు. తొందరపాటు పనికిరాదు, అతడే దారికి వస్తాడు. అప్పటి వరకు మనం కుర్రవాడిని రక్షించాలి అన్నది వృద్ధురాలు. కాదనలేకపోయాడు మంత్రి. అతడు దేవసింహుడు వృద్ధురాలితో బయలుదేరారు. మరక్కడ శక్తిసింహుడు వైద్యుడు ఏమైనారో చూద్దామా? తిరిగి వృద్ధురాలు వస్తుందేమోనని చూసి చూసి శక్తిసింహుడు నిరాశ చెందాడు. ఆమె కోసం ఎదురు చూసి ప్రయోజనం లేదు, వెతకాలంటే ఓపిక లేదు. కనుక నా దారిన నన్ను పోనివ్వండి. ఏనాటికైనా దేవసింహుడి జాడ తెలుసుకుని అతడి రాజ్యం అతడికి ఒప్పజెప్పే భారం మీదే అంటూ వైద్యుడి వద్ద సెలవు కోరాడు. వైద్యుడు ఎన్నో విధాలా నచ్చచెప్పాడు, నిరుత్సాహపడవద్దన్నాడు. కాని శక్తిసింహుడు వినే ధోరణిలో లేడు. క్షమించండి, మీ కోరికను మన్నించలేను. జీవితశేషం నిశ్చింతగా జరిగిపోయేటట్టు మాత్రం ఆశీర్వదించండి అంతే అని ప్రాధేయపడ్డాడు. అతి కష్టంతో వైద్యుడు శక్తిసింహుడిని సాగనంపాడు. ఇప్పుడు వైద్యుడు ఏకాకైపోయాడు. తను ఎక్కడికి పోవాలో ఏం చేయాలో ఏమీ పాలుపోయింది కాదు. అందుచేత లక్ష్యం లేకుండా రాత్రనక పగలనక కాలినడకన అలా సాగిపోతూనే ఉన్నాడు.
విధి విరామం లేకుండా శక్తిసింహుడు కూడా ఏకబిగిన సాగిపోతూనే ఉన్నాడు. పోయి పోయి అతడు కొన్నాళ్లకు ఒక మహారణ్యం చేరుకున్నాడు. తిండి నిద్ర లేక నడుస్తున్నవాడు నడుస్తున్నట్టుగానే ఆ అరణ్య మధ్యంలో స్పృహ తప్పి పడిపోయాడు. ఎంతసేపు పడి ఉన్నాడో తెలీదు. తిరిగి స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి ఒక చిన్న కుటీరంలో ఉన్నాడు. ప్రక్కన ఒక పండు వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. శక్తిసింహుడు కళ్ళు తెరవగానే ఆ వృద్ధుడు ఒక కమండవులతో నీరు తెచ్చి శక్తిసింహుడికి అందించాడు. అది పుచ్చుకోగానే శక్తిసింహుడు తేరుకున్నాడు. తేరుకుంటూనే, స్వామి, తమరెవరో నన్ను రక్షింపవచ్చిన దేవదూతలు. తమ కుటీరంలోకి నేను ఎలాగ వచ్చాను స్వామి అని ఆశ్చర్యంతో అడిగాడు. అందుకు వృద్ధుడు, ఆపదలోనున్న వారిని ఆదుకొనటమే నా ధర్మం. ఈ అడవిలో పశుపక్షాదులే నాకు తోడు నీడలు. ఈ నిర్జన ప్రదేశంలో మీ వంటి దీనుల చరిత్ర నాకు వాటి వల్లనే తెలిసి వస్తుంది. చేతనైన సహాయం చేసి కృతార్థుడను అవుతూ ఉంటాను. ఇంతకు తమరెవరో అని అన్నాడు. స్వామి, నేనొక నిర్భాగ్యుడను. అమాయకులను అగచాట్లు పాలు చేసినందుకు శిక్ష అనుభవిస్తున్న మహాపాపిని. మహాత్ములను సేవించుకుంటూ జీవితశేషం వెళ్ళబుచ్చాలనే ఇలా బయలుదేరాను అని బదులు చెప్పాడు శక్తిసింహుడు. అప్పుడు వృద్ధుడు, నా వల్ల కాదగిన సహాయం చేయటానికి యత్నిస్తాను అని అభయమిచ్చాడు. అంతట శక్తిసింహుడు తన జీవిత వృత్తాంతం అంతా ఉన్నది ఉన్నట్టు మహాత్మునికి విన్నవించుకున్నాడు. అంతా విని వృద్ధుడు, పాపం చెయ్యని జీవి ఎవరు? ఈ ప్రపంచంలో ప్రతి జీవి పాపం చేస్తూనే ఉంటాడు. అయితే చేసిన పాపానికి పశ్చాత్తాపమే పరిహారం. ఇప్పుడు మీరు పొందుతున్న పశ్చాత్తాపమే మీ పాపాలకు పరిహారమైంది. కనుక గతాన్ని మరిచిపోయి తిరిగి మీ మేనల్లుడి జాడ తెలుసుకునేందుకు శాయశక్తులా యత్నించు. అదీకాక దారాపుత్రాదులను వారి కర్మానికి వారిని వదిలి ఇలా సన్యసించబూనటానికి శాస్త్రం ఒప్పదు. మీ ప్రయత్నాలలో ఆటంకాలు కలగకుండా మీకు జయం కోరేందుకు ఈ మంత్రం పఠిస్తూ ఉండండి అంటూ వృద్ధుడు శక్తిసింహుడికి మంత్రమేదో ఉపదేశం చేశాడు. తర్వాత శక్తిసింహుడు దేవసింహుని జాడ వెతుక్కుంటూ బయలుదేరాడు. అలా తిరుగుతూ అతడు కొన్నాళ్లకు ఒక రాజ్యం చేరుకున్నాడు. నగరపు నడివీధిలో ఒక పెద్ద పిల్లల గుంపు చేరి ఉంది. ఏమిటి చెప్పమా అని దగ్గరకు వెళ్ళి చూడగా ఒక పిచ్చివాని చుట్టూ వాళ్ళు గుమికూడి అతడిని వేలాకోలం చేస్తున్నారు. శక్తిసింహుడు ఆ కుర్రవాళ్లను వారించి ఆ పిచ్చివానిని తనతో పాటు తీసుకొని సాగిపోయాడు.
ఆ పిచ్చివాడు మధ్య మధ్య ముసలిదెక్కడా, ముసలిది ముక్కా చెక్కలయ్యిందా అంటూ ఉన్నాడు. ఎవరా ముసలిది అని శక్తిసింహుడు ప్రశ్నించినప్పటికీ అతనికి సరైన జవాబు రాలేదు. ఆ పిచ్చివాని చరిత్ర తెలుసుకోవాలని శక్తిసింహుడు ఎంతగానో యత్నించాడు. కానీ ఏమాత్రం తెలిసింది కాదు. అయితే ఆ పిచ్చివాడు శక్తిసింహుడిని వదలక అతని వెంట ఉంటూనే వచ్చాడు. వాళ్ళు ఆ రాజ్యం వదిలి మరికొద్ది రోజులకు ఒక గ్రామం చేరుకున్నారు. అక్కడ ఒక చెరువు గట్టున పెద్ద గుంపు పోగైంది. ఇద్దరు కుర్రవాళ్ళు గారడి చేస్తున్నారు. చెరువు గట్టున రెండు గెడలు పాతి ఉన్నాయి. వాటి మధ్యన తీగ కట్టి ఉంది. ఒక కుర్రవాడు తీగ ఒక చివరి నుండి రెండో చివరికి చరచర నడిచిపోయాడు. జనం సంతోషం పట్టలేక చప్పట్లు చరిచారు. శక్తిసింహుడితో కూడా ఉన్న ఆ పిచ్చివాడు కూడా పెద్ద పెట్టిన నవ్వుతూ ఒక్క పరుగున వెళ్ళి గెడపైకి ఎగబ్రాకాడు. తీగ పైకి ఎక్కి కోతిలా వేలాడసాగాడు. ఇది చూసి జనం, ఎవడువాడు, లాగండి కిందికి అని అరిచారు. వాళ్ళిట్లా అనకముందే అంతకుముందు గారడి చేస్తున్న ఆ కుర్రవాళ్ళు ఆ పిచ్చివాడిని కాళ్ళు పట్టుకొని చెరచెర క్రిందికి ఈడ్చారు. తర్వాత గారడీ కుర్రవాళ్ళు జోలలు చేతబుచ్చుకొని చుట్టూ చేరిన జనం దగ్గర ఆడుకోసాగారు. అలా ఆడుకుంటూ వాళ్ళు శక్తిసింహుడి వద్దకు కూడా వచ్చి జోల తెరిచారు. శక్తిసింహుడు జల జల కన్నీరు కార్చాడు. ఇది చూసి ఆ కుర్రవాళ్ళు విస్తుపోయారు. ధర్మం చేయకపోతే పోయే, ఈ మనిషి ఏడుస్తాడెందుకు చెప్పమా అని జాలి కలిగింది. నీ బాధ మేము గ్రహించాము, మాతో పాటురా, మేము సంపాదించే దాంట్లోనే నీకు కలో గంజో పోస్తాము అన్నారు ఆ కుర్రవాళ్ళు. అందుకు శక్తిసింహుడు, నేనొక్కనే కాదు, పాపం ఈ పిచ్చివాణ్ణి కూడా పోషించాలి, మీ వలన ఏమవుతుంది, కనుక మా దారిన పోనివ్వండి అంటూ తిరిగి కన్నీరు కార్చాడు. ఇది చూసేసరికి ఆ కుర్రవాళ్ళ హృదయాలు మరింత ద్రవించినాయి. పర్వాలేదు, మీ ఇద్దరూ రండి మాతో, మేము నేర్చిన విద్యలు మీకు నేర్పుతాం, కొన్నాళ్ళయ్యాక మీరే మమ్మల్ని పోషించగలుగుతారు అంటూ ఓదార్చి వాళ్ళను తమతో పాటు తీసుకొని ఆ గ్రామం నుండి మరొక గ్రామానికి బయలుదేరారు. ఇక అక్కడ ఏకాకైన వైద్యుడు కొంతకాలం విధి విరామం లేకుండా ఎన్నో రాజ్యాలు దాటిపోతూనే ఉన్నాడు. కానీ ఎక్కడ మంత్రి జాడ కానీ దేవసింహుని జాడ కానీ తెలిసి రాలేదు. అయితే అలా మరికొంతకాలం పోగా పోగా అతడు శక్తిసింహుడి పరివారాన్ని కలుసుకోవటం సంభవించింది. ఇప్పుడు శక్తిసింహుడి అవతారం పూర్తిగా మారింది. అతడు ఒక గారడి వాని వేషంలో ఉన్నాడు. అతనిని వైద్యుడు గుర్తుపట్టలేదు. కానీ శక్తిసింహుడు వైద్యుణ్ణి ఇట్టే గుర్తుపట్టాడు. గుర్తుపడుతూనే, తమరిక్కడికి ఎలా వచ్చారు? ఏమైనా ఆచూకీ చిక్కిందా అని ప్రశ్నించాడు. వైద్యుడి వద్ద నుండి ఏమీ సమాధానం రాకపోవటంతో శక్తిసింహుడి పరిస్థితి గ్రహించాడు. అప్పుడు శక్తిసింహుడు తనతో ఉన్న ఆ కుర్రవాళ్ళని పరిచయం చేస్తూ, తెగిపోయిన గాలిపటంలా తిరుగుతున్న నన్ను ఈ అర్భకులు ఆదరించి పోషించారు.
లేకుంటే ఈ గుప్పెడు ప్రాణాలు ఏనాడో ఎగిరిపోయేవి. పోతే మీరు మాత్రం ఒంటిపాటుగా ఎక్కడని కాలక్షేపం చేస్తారు? మాతో పాటు వచ్చేయండి అని కోరాడు. కోరికను నిరాకరించి చేసేదేముంది, సరేనన్నాడు వైద్యుడు. నాటి నుండి వైద్యుడు శక్తిసింహుడి పరివారంతో పాటు ఉంటూ వాళ్ళు వెళ్ళిన చోటుకల్లా వెడుతూ వాళ్ళకి అండగా ఉంటున్నాడు. ఈ పరివారం ఎన్నో దేశాలు పర్యటిస్తూ చివరికి apoorva soudham దరిదాపులకు చేరుకున్నారు. అంతకు ముందుగా పరిచయమైన చోటే కనుక భవనం కంటబడేసరికల్లా వైద్యుడు ఉప్పొంగిపోయాడు. ఆ సౌధం ముందర గారడీ ఏర్పాటు చేశాడు. వాళ్ళ సందడి చెవిన పడటంతో లోపల ఉన్న మంత్రి దేవసింహుడు భవనంపై నుండి క్రిందికి తొంగి చూశారు. గారడీ వాళ్ళ వింతలు చూసి దేవసింహుడు ఆనందభరితుడయ్యాడు. క్రిందకు వెళ్తానన్నాడు. పసివాని కోరిక నిరాకరించలేక మంత్రి వాడిని ఎత్తుకొని క్రిందకు దిగివచ్చాడు. ప్రదర్శనంలో మునిగి ఉన్న కుర్రవాళ్ళు మొదట దేవసింహుడి రాక గమనించనేలేదు. కానీ కొద్దిసేపటికల్లా దేవసింహుడు వాళ్ళ కంట పడగానే ప్రదర్శనం చాలించి ఒక్క పరుగున వాని దగ్గరికి వెళ్ళారు. ఎవరు? మా దేవసింహుడే అంటూ వానిని చుట్టుముట్టారు. శక్తిసింహుడు, వైద్యుడు ఆశ్చర్యపోయారు. ఈ గారడీ కుర్రవాళ్ళకి దేవసింహుడికి ఏమిటి సంబంధం? ఇంతకీ ఈ కుర్రవాళ్ళెవరు అని ఆందోళన చెందారు. ఇంతలో ఆ కుర్రవాళ్ళు దేవసింహుణ్ణి శక్తిసింహుడికి చూపుతూ, మా తండ్రి ఈ చిన్నవాడి ప్రాణాలు బలికొన్నాడని మా రాజ్యంలో అంతా అనుకుంటున్నారు. తెలిసి చేశాడో తెలియక చేశాడో మా తండ్రి అని ఇంకా ఏమో అనబోతుండగా శక్తిసింహుడు స్పృహ తప్పి పడిపోయాడు. కొద్దిసేపటికల్లా శక్తిసింహుడు తేరుకున్నాడు. తనను ఇన్నాళ్ళు పోషిస్తున్న ఆ కుర్రవాళ్ళు తన కుమారులేనని, ఆ పిచ్చి కుర్రవాడు తన అల్లుడేనని తేలింది. వాళ్ళని దగ్గరికి తీసి శక్తిసింహుడు బోరున ఏడ్చాడు. ఇంతలో ఎక్కడి నుంచొచ్చిందో వృద్ధురాలు రానే వచ్చింది. వస్తూనే పరిస్థితి అంతా గ్రహించింది. ఆమె శక్తిసింహుణ్ణి దగ్గరికి పిలిచి, ఇక మీరు మీ రాజ్యానికి వెళ్ళండి, పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేయండి, చిన్నారి దేవసింహుడితో నేను చేరుకుంటాను అని అన్నది. అయితే దేవసింహుడు వెళ్ళేందుకు సిద్ధపడలేదు. నన్ను ఇక్కడనే ఉండనివ్వండి, నా బదులు ఈ కుర్రవాళ్ళలో ఎవరికైనా పట్టాభిషేకం చేయండి. ఇంతకాలం ప్రజలను కాపాడలేక అజ్ఞాతంలో ఉండి ఈనాడు వెళ్ళి ప్రజల కంట పడలేను. అదీకాక ఈ అవిటికాలుతో నేను రాజ్యపాలన చేయగలిగేదేముంది అని అన్నాడు. శక్తిసింహుడు, వైద్యుడు, శక్తిసింహుడి కుమారులు ఎంత బ్రతిమాలినా దేవసింహుడు వినే ధోరణిలో లేడు. ఇది చూసి వృద్ధురాలు కూడా బలవంతాన రాజ్యభారం నెత్తిన పెట్టి ప్రయోజనం లేదు కనుక దేవసింహుడు చెప్పినట్టు ఈ కుర్రవాళ్ళకే పట్టాభిషేకం జరిపించండి, పోయిరండి అని సలహా చెప్పింది. కానీ ఎవరూ అందుకు అంగీకరించలేదు.
అప్పుడు శక్తిసింహుడి కుమారులు, మన వంశంలో మిగిలిన వాళ్ళమంతా ఇక్కడనే ఉన్నాం. రాజరికం వెలుగబెట్టాలని మాకు కాంక్ష లేదు. నీతో పాటు మేము ఈ భవనంలోనే ఉండేందుకు అనుమతించు, అదే 10,000 అని అన్నారు. కొంచెం యోచించి తర్వాత వృద్ధురాలు సరేనన్నది. దేవసింహుడితో పాటు శక్తిసింహుడు, వైద్యుడు, మంత్రి, శక్తిసింహుడి కుమారులు ఆ అపూర్వ సౌధంలోనే ఉండిపోయారు. అయితే ఇదివరకు ఒక్క దేవసింహుడి కొరకే ఉద్దేశించబడిన ఆ భవనం ఇప్పుడు తక్కిన అందరికీ ఉపయోగపడేటట్లు ఎన్నో సౌకర్యాలతో అమరిపోయింది. ఒకరికొకరు చేదోడు వాదోడుగా అందరూ హాయిగా ఉంటున్నారు. ఈ విధంగా నాదుడు లేని ఆ రాజ్యానికి anatha rajyam పేరు మట్టుకు చిరస్థాయిగా నిలిచిపోయింది. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.